నమస్తే, నా పేరు రంగయ్య, environment యాక్టివిస్ట్ని. ఇవాళ పర్యావరణ పరంగా లోతైన చర్చ జరగాల్సిన అవసరం ఉంది. ప్రకృతి పట్ల మనిషి బాధ్యతారాహిత్యంగా ప్రవర్తించబట్టి ఇవాళ అనేక ఉపద్రవాలను మానవ సమాజం ఎదుర్కొంటుంది. మానవ ఆహార అవసరాలు తీర్చడం కోసం ఎనభై దశకంలో హరిత విప్లవం పేరుతో రసాయనిక ఎరువుల వాడకం పెరిగి ఇవాళ రసాయన వ్యర్థాలు మితిమీరి మానవ ఆయు ప్రమాణాలు క్షీణించి భూములు నిస్సారమైపోయే పరిస్థితికి వచ్చాం. రానున్న ముప్పై నలభై సంవత్సరాల్లో ఇదే తీరుతో మానవాళి ముందుకు వెళ్తే ఉన్న భూములు కాస్త ఏమాత్రం పంట ఉత్పత్తికి పనికి రాకుండా పోతాయని మేధావులు చెప్తున్నమాట. ఈ క్రమంలో అటు భూమిని ఇటు పర్యావరణాన్ని సంరక్షించుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరిపై ఉంది. దానికోసం ప్రతి ఒక్కరు కూడా దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. దశాబ్దాలు గడుస్తున్నా పాలకులు పర్యావరణాన్ని, ప్రకృతిని పరిరక్షించుకుంటున్నామన్న మాటలే కానీ ఏమాత్రం పురోగతి కనిపించడం లేదు. దాని పర్యవసానమే ఇవాళ మే నెల మొదలు కాకముందే నలభై ఆరు నలభై ఏడు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు మానవాళిని భయపెడుతున్నాయి, ఆందోళనకు గురి చేస్తున్నాయి. వీటంటికి కారణం ప్రకృతిని ఇష్టానుసారంగా వాడి ప్రకృతి మనుగడను ప్రశ్నార్థకం చేయడమే. ఈ పరిస్థితిలో మనం ప్రకృతి సంరక్షణకు ఒక బలమైన ఉద్యమాన్ని నిర్మించాల్సిన అవసరం ఉంది. దానిలో భాగమే ఇవాళ environment ప్రొటెక్షన్ డెవలప్మెంట్ కౌన్సిల్ సంస్థ. ఇవాళ ప్రతి ఒక్కరూ ఎవరికి వారే తన ఇష్టారీతిగా తనకు తోచిన విధంగా పర్యావరణానికి హాని కలిగిస్తూ ఉన్నారు. వ్యక్తిగతంగా, ప్రభుత్వ పరంగా కూడా పర్యావరణాన్ని కాపాడుకునే బాధ్యతను ఎప్పుడూ కాడిదించేశారు.
ఒక పక్క తాగునీరు, సాగునీరు, పీల్చే గాలి, తినే ఆహారం సకలం కలుషితం జరిగిపోయాయి. దీనిపై అధికారులు దృష్టి సారించడం ఎప్పుడూ మర్చిపోయారు. పాలకులు కూడా ప్రజానీకాన్ని ఓట్ల కోణంలో తప్ప సామాజిక అభ్యుదయ భావనలు ఎప్పుడు చూడలేదు. దీంతో మానవ సమాజం మనుగడ ప్రశ్నార్థకంగా మారింది. ఒకప్పుడు మన పురాణాలు, ఇతిహాసాలు చెప్పినట్టు ఋషులు, మహర్షులు వందల సంవత్సరాలు బ్రతికినా సగటు మానవుని ఆయు ప్రమాణం నూట ఇరవై సంవత్సరాలుగా నిర్ధారించబడిందని అనేక మంది గుర్తు చేస్తుంటారు. అయితే ఆ నూట ఇరవై సంవత్సరాలు అనేక రకాలుగా దిగజారి ఇవాళ ఇరవై సంవత్సరాల నుంచే అనేక అనారోగ్య సమస్యలు మానవాళిని పట్టి పీడిస్తున్నాయి. కొన్ని రకాల వ్యాధులు, షుగర్, బీపీ లాంటివి అయితే వ్యవస్థీకృతంలాగా మానవాళిని పట్టి పీడిస్తున్నాయి. వీటన్నిటికి కారణం మనం పర్యావరణం పట్ల బాధ్యత లేకుండా ఈ భూమిని, ఈ ప్రకృతిని కాపాడుకోవాలన్న ఆలోచన దూరం చేసుకోబట్టే ఇవాళ ఆయు ప్రమాణాలు దిగజారిపోయాయి. గతంలో పశువుల ఎరువుతో పండించే భూములు ఇవాళ ఒక ఎకరా కూడా ఆ విధానంలో పండించే పరిస్థితి లేదు. రసాయనిక ఎరువులు, రసాయనిక క్రిమి సంహారక మందులు రాజ్యమేలుతూ దాని సహజ స్థితిని కోల్పోయేలా చేశాం. పంట ఉత్పత్తులు లెక్కకొచ్చినా దానిలో ఎలాంటి ఆ పంటలు ఎలాంటి సారము లేని దుస్థితిలో రోగాలకు గురి చేస్తున్నాయి. దీని నుంచి మనం ముందుకు సాగాలంటే ప్రస్తుతం ఉన్న వ్యవసాయ విధానాన్ని సమూలంగా మార్చాలి. సేంద్రియ వ్యవసాయం రావాలి. ప్రకృతి వ్యవసాయం వేళ్ళూనుకోవాలి. ఆ దిశగా ముందుకు సాగాలంటే ప్రభుత్వాలు బాధ్యత తీసుకోవాలి. కానీ ప్రభుత్వాలు ఆ వైపు దృష్టి సారించడం లేదు.
ఇవన్నీ కూడా పర్యావరణానికి హాని చేసేవి అయినా కూడా ఈ పాలకులు కళ్ళు తెరవడం లేదు. ఎంతకాలం అని ఇలా మనం ఈ కలుషిత ఆహారాలు తిని, ఈ రసాయన వ్యర్థాలతో కూడిన ఆహార పదార్థాలు తిని మానవ సమాజాన్ని ముందుకు తీసుకుపోతాం. దీని నుంచి మనం బయటపడాలి. ఈ సమస్య నుంచి మనం బయటికి రావాలి. ఒక అద్భుతమైన ఆహారాన్ని సృష్టించుకోవాలి. ఒక బలమైన ఆహారాన్ని ఈ శరీరానికి అందించాలి. అనేక అనర్థాలతో కూడిన ఈ ఆహార ఉత్పత్తులు కొన్ని అభివృద్ధి చెందిన దేశాలు నిర్మోహమాటంగా అడ్డుకొని మన వ్యవసాయ విధానాన్ని వెక్కిరిస్తున్న ఈ పాలకుల్లో కొంతైనా జ్ఞానం రావడం లేదు. వ్యాపారస్తులకు, కార్పొరేట్ సంస్థలకు లక్షల కోట్లు అప్పనంగా ఇస్తూ సగటు రైతు సేంద్రియ వ్యవసాయం చేయడానికి కావలసినంత సర్దుబాటు చేయడం లేదు. సమాజం బాగుంటేనే మానవ కళ్యాణానికి దోహదం చేస్తుంది. కానీ ఈ పాలకులు ఆ దిశగా ఏనాడు చొరవడం మానేశాయి. వెంకయ్యనాయుడు లాంటి గొప్ప రాజకీయ తత్వవేత్తలు రానున్న ముప్పై సంవత్సరాల్లో ఈ వ్యవసాయ భూములు పూర్తిగా నిస్సారమైపోతాయని ఆవేదన వ్యక్తం చేస్తుంటే ఈ నాయకుల ఉదాసీనత ఆయన అనుమానాన్ని నిజం చేసేలా ఉన్నాయి. ఇప్పటికైనా వ్యక్తులు మేల్కోవాలి, వ్యవస్థను నిద్రలేపాలి. ఈ ప్రకృతిని విధ్వంసానికి గురి చేసే విధానాలను రూపుమాపాలి. ఒక పక్క ప్లాస్టిక్ వినిమయం రోజు రోజుకు పెరిగిపోతూ భవిష్యత్ తరాలను సంకట స్థితికి చేర్చాయి. ప్లాస్టిక్ వ్యర్థాలు గుట్టలుగా పేరుకుపోయి వందల సంవత్సరాలు భూమిలో కలిసిపోయే పరిస్థితులని అలాంటి ప్లాస్టిక్ విచ్చితికి ఈ ప్రభుత్వాలు మాటలతోనే సరిపెడుతున్నాయి. వారు గుర్తించిన శాస్త్రజ్ఞులే ఈ ప్లాస్టిక్ సమస్య వందల సంవత్సరాలు మరణం లేదు, ఈ భూమిలో కలిసిపోతుందని చెప్తున్న వాటి నియంత్రణకు కుంటి సాకులు, దొంగ నిద్రలు నటిస్తున్నారే కానీ పూర్తి స్థాయి నియంత్రణకు పాటుపడడం లేదు. ఇవన్నీ కూడా పర్యావరణాన్ని దిగాలు పరిచేవే. ఇవన్నీ కూడా మానవ జాతి అభివృద్ధికి ఆటంకాలే. వీటిని మనం ఎలా అడ్డుకోవాలి, ఏం చేయాలి అనే ఒక ఆలోచనకు ఒక ప్రతిరూపం ఈ environment ప్రొటెక్షన్ డెవలప్మెంట్ కౌన్సిల్. ఈ సమాజంలో ప్రకృతికి హాని కలిగించే సమస్య సమస్యల మీద పోరాటం చేసేందుకు ఈ సంస్థ సిద్ధంగా ఉంది. అనేక కార్యక్రమాలు ఇప్పటి వరకు చేస్తూ వస్తున్నాం. అనేక సమస్యలను ప్రభుత్వ అధికారులకు విన్నవించే పరిస్థితి చేయడం జరిగింది. ప్రతి అక్షరాన్ని, ప్రతి సమస్యను అక్షరీకరించి సంస్థ ద్వారా ఒక మ్యాగజైన్ కూడా, environment యాక్టివిస్ట్ అనే ఒక మాస పత్రికను కూడా మేము నెల నెల తీసుకొస్తున్నాం. ఎందుకు ఇంత నాగరికత, ఇంత సైన్సు, ఇంత టెక్నాలజీ అందుబాటులోకి వచ్చిన మనిషి ఆరోగ్యపరంగా నీరసించిపోతున్నాడు? ఒక సమాజం అభివృద్ధి కొలమానం ఆరోగ్యం. ఇవాళ అనేక రకాల కార్డులు ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి ఇస్తున్నామనే ప్రభుత్వాలు అసలు అనారోగ్యం బారిన ఈ మానవుడు పడకుండా ఎందుకు అడ్డుకోలేకపోతున్నాము అనే ఆలోచన చేయడం లేదు. ఎందుకంటే ఆ ప్రక్రియ వాళ్ళకు కష్టంతో కూడుకున్నది. జనం సొమ్ము జనానికి ఇచ్చినట్టు మీకు ఆరోగ్య భద్రత కార్డు, ఆరోగ్య రక్షణ కార్డు ఇస్తున్నాం అని చెప్పి బాధ్యత నుంచి తప్పుకుంటున్నాయి. సమాజం అంటే సంపూర్ణ ఆయుష్తో, సంపూర్ణ బలంతో ఉన్నప్పుడే సమాజ అభ్యుదయానికి, అభివృద్ధికి కొలమానం. కానీ ఇరవై సంవత్సరాల్లోనే అరవై సంవత్సరాల రూపాన్ని సంతరించుకుని మనిషి నిస్సారంగా సమాజానికి బరువుగా మారే పరిస్థితి నెలకొంది. ఎందుకు ఈ పరిస్థితి? అసలు ఈ సమస్య ఎక్కడ ఉత్పన్నమైంది? ప్రభుత్వాలు అధిరోహించే ఏర్పాటు చేసిన నాయకులు తమ పదవుల కోసం ఉవ్విళ్ళూరుతున్నా కానీ ఈ సమాజాన్ని ఔన్నత్యీకరించాలనే ఆలోచన నుంచి తప్పుకుంటున్నారు. ఇవాళ లక్షలాది ఎకరాలు నిస్సారంగా మారుతూ పంట ఉత్పత్తులు కూడా నామినల్గా వస్తూ నష్టాలకు గురి చేస్తున్నారు రైతును. ఆ రకమైన ఉత్పత్తులు సమాజంలోకి వచ్చి సగటు మనిషిని ప్రాణాంతకంగా తయారవుతున్నాయి. వీటంటి మీద దృష్టి సారించాల్సిన ప్రభుత్వాలు ఏనాడు ఆ వైపు కన్నెత్తి చూడడం లేదు. ఇలాంటి అనేక సమస్యల మీద మేము అనేక కార్యక్రమాలను ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాము. వాటిల్లోనే ఈ సంచిక, ఏప్రిల్ సంచికలో మా ఆవేదనను వెల్ వెలిబుచ్చాం. బీటలు వారుతున్న భూమాత చూస్తూనే ఉన్నాం. ఇవాళ ఎండలు మండిపోతున్నాయి, భూగర్భ జలాలు అడిగంటిపోతున్నాయి, తాగునీరు లేదు, సాగునీరు లేదు. ఎలా? వీటంటికి సమస్య ఎక్కడ మొదలైంది? ఈ సమస్యను పరిష్కరించేది ఎలా? ఈ పాలకులు సమాధానం చెప్పాలి. అలాగే పత్రిక సంపాదకీయంలో శ్వాస పీల్చడం మానుదామా అన్న ఒక సంపాదకీయం రాయడం జరిగింది. దీంట్లో కర్బన ఉద్గారాలు చేస్తున్న విపత్తును మనం ప్రస్తావించడం జరిగింది. దీనికి ప్రతిగా ఎలక్ట్రానిక్ వెహికల్స్ నమూనా ఫార్ములా ఉన్న ప్రభుత్వం సరైన ప్రోత్సాహకాలు ఇవ్వకుండా అటు ఉత్పత్తిదారులకు ఇటు కొనుగోలుదారులకు సానుకూలమైనటువంటి వాతావరణం కల్పించలేకపోవడం వల్ల కూడా మనం ఈ కర్బన ఉద్గారాలు నిత్యం మనం శరీరంలోకి లాక్కోవాల్సిన దుస్థితి. దాన్ని అలా ప్రశ్నించడం జరిగింది. సంవత్సరాలుగా ప్రకృతి పట్ల ప్రభుత్వాలు చేస్తున్న ఉదాసీనతను మనం ఆపాలంటే ఈ ప్రకృతిని కాపాడుకోవడానికి ఒక కార్పొరేషన్ ఉండాలన్న ఒక డిమాండ్ను మేము కోరుతా ఉన్నాం. గ్రీన్ కార్పొరేషన్తోనే ప్రకృతి మనుగడ. ఈ గ్రీన్ కార్పొరేషన్కు ప్రభుత్వాలు బడ్జెట్లో పది శాతం కేటాయించి పర్యావరణ రక్షణకు అవసరమైన కార్యక్రమాలను ఈ సంస్థను చేయాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. మరోపక్క ప్లాస్టిక్ ప్రస్తుత విధానానికి ప్రతిగా అడ్డుకునేలా డిఆర్డిఓ కేంద్ర రక్షణ సంస్థ బయోడిగ్రేడబుల్ ప్లాస్టిక్ ఉత్పత్తి చేయడం, నమూనా తయారు చేయడం జరిగింది. అదొక అద్భుతం. ఎందుకంటే కొన్ని దశాబ్దాలుగా ప్లాస్టిక్ను అడ్డుకునే మార్గం లేక ప్రభుత్వాలు, పాలకులు తలలు పట్టుకుంటున్న పరిస్థితి మనం చూశాం. దానికి నిష్క్రమణగా ఈ డిఆర్డిఓ తయారు చేసిన ప్లాస్టిక్ ఈ ప్రకృతికి, సమాజానికి చాలా ఉపయుక్తంగా ఉంటుందనేది మనం ఈ ఆర్టికల్లో మనం ప్రస్తావించడం జరిగింది. అలానే ఇవాళ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ పెద్ద స్థాయిలో ఆలయాలు ఉండడం మనం చూస్తూనే ఉన్నాం. ఈ ఆలయాలు విపరీతమైనటువంటి స్థాయిలో ఈ ప్లాస్టిక్ క్యారీ బ్యాగులు వాడటం జరుగుతూ ఉంది. వాటిల్లో వాటి రాకను పోకను నిషేధిస్తే ఆ స్థా ఆ స్థానంలో ప్రత్యామ్నాయ విధానాల్లో ఉన్న సంచులను ఉపయోగించేలా దేవాదాయ శాఖ తగిన చర్యలు తీసుకుంటే మరింత మేలు ఈ పర్యావరణానికి జరుగుతుందని మనం ఈ పత్రికలో ప్రస్తావించడం జరిగింది. ఇంకా వచ్చినట్లయితే ఈ సంచికను, ఈ మొదటి సంచికను కేంద్ర మంత్రివర్యులు గౌరవనీయులు కిషన్ రెడ్డి గారితో మనం ప్రారంభించుకోవడం కూడా జరిగింది. ఇలాంటి అనేక కార్యక్రమాలతో పాటు సమస్యలను విరివిగా ఈ ప్రకృతిని మొత్తంగా ఎలా కాపాడుకోవాలి, ఇటీవల కాలంలో మనం చూస్తా ఉన్నాం, ఎక్కడ పెట్టినా మోనో కోనోకార్పస్ లాంటి చెట్లు, ఇవి చూసేందుకు పచ్చగా అందంగా కనిపించిన వాటి వల్ల జరుగుతున్న అనర్థం తీవ్ర స్థాయిలో ఉన్నదనేది ఆ రంగంలో నిష్ణాతులు చెప్పే మాట. అవన్నీ కానకుండా ఒక బాధ్యత గల ప్రభుత్వం ఇష్టారీతిలో కోటాను కోట్ల మొక్కలు నాటి పచ్చదనాన్ని మేము కాపాడుతున్నాము, రక్షిస్తున్నామని చెప్పి మాటలు చెప్తే అవి కాస్త విషవాయువుల చెట్లను తేలిన తర్వాత జనం నిర్ఘాంతపోవడం తప్ప ప్రభుత్వం వాటిని పరిష్కార మార్గం వెతకపోవడం అత్యంత బాధాకరం. అలానే అనేక కార్యక్రమాలతో కూడిన అనేక సమస్యల ప్రస్తావన, అనేక విధానాలు, ఈ ప్రకృతిని ఎలా కాపాడుకోవాలి, మానవ ఆరోగ్యాన్ని ఎలా మనం రక్షించుకోవాలి, ప్రభుత్వం చేయాల్సిన పనులేంటి, ఇలాంటి అనేక మనం ప్రస్తావనలు ఈ పత్రికలు తీసుకురావడం జరుగుతుంది.
ఈ పత్రిక ద్వారా మీరు కూడా మీ మీ అభిప్రాయాలను మాకు పంపించగలిగితే ఈ పత్రిక ద్వారా పాలకులను, సమాజాన్ని కూడా ప్రశ్నించే అవశ అవకాశం ఏర్పడుతుంది. ఆ దిశగా ప్రతి ఒక్కరు కూడా పర్యావరణ పరిరక్షణ ఈ మహోద్యమంలో పాత్రధారులు కావాలని కోరుకుంటున్నాం. జై హింద్. వృక్షో రక్షతి రక్షితః. జై హింద్.